ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కాస్త జాగ్రత్తగా ఉండు, నీకు ఒక పెను ప్రమాదం రాబోతుందమ్మా. అది కూడా నువ్వు బాగా నమ్మిన వారి వల్లనే రాబోతుంది. ఇక ఏమాత్రం కూడా అస్సలు సమయం లేదు. వెంటనే నీ బాబా చెప్పేది విని జాగ్రత్త పడు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో, అసలు ఆ ప్రమాదం ఏంటి, ఎవరి వల్ల మనకి ప్రమాదం పొంచి ఉందో, ప్రతి ఒక్క విషయము, అసలు బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో అన్నీ కూడా మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, వీలైనంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎవరిని పడితే వాళ్ళని సులువుగా నమ్మేయకు. అలా నమ్మి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవద్దు బిడ్డా. గుర్తుపెట్టుకో తల్లి, ఎవరినైనా ఒకరిని నమ్మి నీ విషయాలు, నీ ప్రతి రహస్యాలు కూడా వాళ్ళకి చెప్పావు అంటే ఏదో ఒకరోజు వాళ్ళ నుంచి నీకు పెను ప్రమాదం వస్తుంది అని గుర్తుపెట్టుకో. చెప్పాను కదా, నువ్వు బాగా నమ్మిన వారే నీకు ఏదో ఒక చెడు చేస్తారు. వాళ్ళ వల్లే నువ్వు ఊహించని ప్రమాదం అయితే నీ జీవితంలోకి రాబోతుంది. నువ్వు ఎంతవరకు ఇతరులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదమ్మా. అలా అని పూర్తిగా దూరంగా ఉండమని అసలు ఎవరితో మాట్లాడవద్దు అని నేను చెప్పను. మాట్లాడు, మితంగా మాట్లాడు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. కాదు బాగా మాట్లాడుతున్నారు, నవ్వుతున్నారు కదా, అన్ని విషయాలు చెప్పుకుంటున్నారు కదా అని వాళ్ళు నీవారు, నీ మంచి కోరేవారు అని చెప్పి అనుకొని మోసపోవద్దు. నీకంటూ ఎలాంటి రహస్యాలు దాచుకోకుండా అన్ని విషయాలు వాళ్ళకి చెప్పి నీ అంతట నువ్వే చిక్కుల్లో పడవద్దమ్మా. ఇప్పటికే నేను ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. ఇకనైనా కళ్ళు తెరుచుకో, లేదంటే పెను ప్రమాదం అనేది అమాంతం నీ జీవితంలోకి వచ్చేస్తుంది. జాగ్రత్త. ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డా, అందరినీ గుడ్డిగా నమ్మకు, అందరూ నీ వాళ్లే అని మురిసిపోకు అని. అలా ఉంటే నువ్వు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అని. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సుఖాలు, బంధువులు, బాధ్యతలు ఇలా ఎన్నో ఉంటాయమ్మా. వారి కర్మ ఫలాలను బట్టి జీవితాలు జరిగిపోతూ ఉంటాయి, కాలంతో పాటు మారుతూ ఉంటాయి. తప్పు చేసిన వారు ఎప్పుడైతే వారి తప్పును తెలుసుకొని ప్రాయశ్చిత్త పడతారో అప్పుడే వాళ్ళు సంతోషంగా ముందుకు వెళ్ళగలరు. అప్పుడే కదా కాస్తైనా వారి కర్మఫలాలు తగ్గుతాయి. అర్థమవుతుందా బిడ్డ? ఒక్కసారి అదృష్టం అనేది నిన్ను వరించింది అంటే అది నీ కష్టాల నుంచి పూర్తిగా బయటపడేస్తుంది అని మర్చిపోకు. ఎవరైతే నీకు తోడుగా ఉంటారో వారే నీవారు అని తెలుసుకో.
అలా కాకుండా నువ్వు తప్పు చేస్తున్నా కూడా నిన్ను ప్రోత్సహించి ఎవరైతే నిన్ను ముందుకు పంపుతారో వారు నీ దగ్గర బంధువులైనా సరే దూరం పెడుతూ ఉండమ్మా. ఏది మంచో ఏది చెడో అన్నీ నువ్వు తెలుసుకోవాలి. నువ్వేమింకా చిన్నపిల్లవు కాదు కదా. జాగ్రత్తగా ఉండు. ఎదుటివారు నీకు ఎలాంటి మోసం చేయబోతున్నారో పసిగట్టు తల్లి. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒకరిని నమ్మి వారు చెప్పినట్లు వినడం ఎప్పుడైతే మొదలు పెడతావో ఇక అప్పటి నుంచి, ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుంటారు. అసలు నిజ నిజాలు ఏవి నువ్వు తెలుసుకోకుండా వారు చెప్పారు అని ఇతరులను నిందిస్తే అది ముమ్మాటికి నీ తప్పే కదా అవుతుంది. ఆలోచించకపోవడం నీ తప్పే కదా. కాబట్టి ఎంత నమ్మిన వారైనా సరే అసలు నిజం ఏంటో తెలుసుకోకుండా నిందలు వేయకు. నిన్ను అనుమా అవమానం చేసి మోసం చేయాలి అని అనుకునే వారిని నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. వారు నీతో ఉండగా నీకు నలుగురిలో గౌరవ మర్యాదలు ఎలా వస్తాయి చెప్పు. కాబట్టి నీ బాబా చెప్పినట్లుగా తగిన జాగ్రత్తలు తీసుకో. ఎవరిని కూడా అస్సలు గుడ్డిగా నమ్మకు. నీ Sai చెప్పేది విను. నీ Sai మాటలు ప్రతిదీ కూడా నీకు ఎంతో మంచిగా ఉపయోగపడతాయి. శ్రీరామ రక్షగా ఒక కవచంలా నీ చుట్టూ ఏర్పడతాయి. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని నేను మాత్రమే కోరుకుంటూ ఉంటాను. ఇక నా బిడ్డ ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా నా దగ్గరికి వచ్చి నీ కన్నీటితో నా పాదాలను కడుగుతుంటే నాకు ఎంత బాధ ఉందో నాకు తెలుసమ్మా. నీ కంటికి కనిపించకపోయినా నీకైన పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నీకైన నిర్ణయం నేను తీసేసుకున్నాను బిడ్డ. ఇక ఎవ్వరూ కూడా దాన్ని మార్చలేరు, ఎవ్వరూ కూడా దాన్ని చెరపలేరు. నీకు మంచి ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వాలి అని నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. ఇప్పుడు నేను చెప్పినట్లు నువ్వు చేస్తే నీ జీవితం అనేది ఎంతో ఎత్తులో ఆనందంగా ఉంటుంది. తల్లి, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను ఏడిపించారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూస్తున్నారో ఇక స్వయంగా వారి ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబెట్టబోతున్నాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వినమ్మా. ముందు బలహీనంగా ఉన్న నీ మనసుని దృఢంగా ఉంచుకో. డబ్బు అనేది ఎక్కడ ఉంటే అక్కడే గౌరవం ఉంటుంది అని తెలుసుకో. డబ్బు లేకపోతే ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది. నీ దగ్గర డబ్బు లేకపోతే నిన్ను చాలా తక్కువ చేసి చూస్తారు. డబ్బు ఉంటే చెడు కూడా మంచిగా మార్చేస్తారు. అబద్ధాన్ని కూడా నిజంగా నిరూపిస్తారమ్మా. అలాంటి సమాజం ఇది. నీ బంధువులు నిన్ను గౌరవించాలి అన్నా, కుటుంబ సభ్యులు గౌరవించాలి అన్నా నీకు డబ్బు అనేది ఎంతో అవసరం. కాబట్టి ఆ డబ్బుని ఎలా సంపాదించాలో తెలుసుకో. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్పనా తల్లి?
నీకు తెలియని నీ స్నేహితుడు డబ్బు. ఏంటి బాబా అంటున్నావా? అవును బిడ్డ, నిజమే కదా. అసలు ఈ లోకంలో డబ్బు మాత్రమే కదా నీ అసలైన మిత్రుడు. నీ మిత్రుడు నీతో ఉంటే ఈ ప్రపంచమే నీ వెనుక నడుస్తుంది. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కూడా నీకు సాయం చేసేది నీ మిత్రుడు మాత్రమే. అలానే నువ్వు నలుగురిలో తల ఎత్తుకొని గర్వంగా బ్రతకాలన్నా ఆ డబ్బు నీతో ఉండాలి. కానీ అడ్డదారిలో కూడా కొందరు డబ్బు సంపాదిస్తున్నారు. అలాంటి ధనం ఎక్కువ కాలం నిలవదు బిడ్డా. కాబట్టి కాస్త సమయం తీసుకునైనా సరే న్యాయమనే దారిలోనే వెళ్ళి ధనాన్ని సంపాదించు. అందరూ కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు, నలుగురు నీ వెంటే ఉంటారు. నీ లక్ష్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. లక్ష్యాన్ని సాధించు, అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు చెప్తున్నారు కదా. ఇక ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండు చాలు. బాబా, మరి నన్ను ఎవరు మోసం చేయాలి అనుకుంటున్నారో నేను ఎలా తెలుసుకోవాలి అని అంటున్నావా? చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నావు అనుకో, అది మంచి చెడు అనేది నీ మనసుకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ నువ్వు మంచి కాకుండా చెడు దారిలో అడ్డదారిలో వెళ్తున్నావని నీకు తెలిసినా కూడా ఆ విషయం తెలుసుకొని ఇతరుల్లో ఉన్నవారు అంటే నీ చుట్టూ ఉన్నవారిలో ఎవరైతే ఇది చెడు చెడ్డదారి అని తెలిసి కూడా నిన్ను ప్రోత్సహిస్తూ నిన్ను ఇంకా ఇంకా ముందుకు వెళ్ళమని నీ వెన్ను తట్టుతూ ఉంటారో వాళ్లే నిన్ను ముంచేస్తారు అని తెలుసుకో. అవునమ్మా, నీ మనసుకు తెలుసు నువ్వు చేసే పని మంచో చెడు. ఆ చెడుని ఎవరైతే తట్టి మరీ ముందుకు నెడుతున్నారో వాళ్లే నిన్ను తొక్కేస్తారు. లేదు ఇది చెడు అని ఎవరైతే నిన్ను తిట్టైనా సరే మంచిదారిలో పెట్టాలి అనుకుంటారో వాళ్లే బిడ్డ నీ మేలు కోరేవారు అని గుర్తుపెట్టుకో. ఈ రెండిటికి తేడాని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే నీ జీవితం అనేది మారుతుంది. ముందుగా నువ్వు నిన్ను నువ్వు ఖచ్చితంగా మార్చుకోవాలి. ఏది తప్పో ఏది కరెక్టో, ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. వీటిలో ఏ ఒక్కటి నువ్వు మర్చిపోయినా, ఏ ఒక్కటి నువ్వు నిర్లక్ష్యం చేసినా జీవితం అనేది అంతా కూడా తారుమారైపోతుంది. గుర్తుపెట్టుకో, చాలా జాగ్రత్తగా ఉండు. వీలైనంత వరకు నలుగురిలో ఉన్నప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. అలాని పూర్తిగా మౌనంగా కాదు, నీ వంతు వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా మాట్లాడాల్సిన సందర్భం ఉంటుంది. అలాంటి సందర్భంలో మాట్లాడే తీరాలి. ఇతరులు మాట్లాడేటప్పుడు కాస్త మౌనం వహిస్తేనే నీకు విలువ ఉంటుంది, నీ మాటకి విలువ ఉంటుంది. అలా కాకుండా నలుగురిలో ఉన్నప్పుడు అతిగా అనవసరంగా అక్కడ లేని విషయం గురించి మాట్లాడుతూ ఉంటే నీకు కానీ నీ మాటకి కానీ ఎవ్వరూ విలువ ఇవ్వరు. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడు. ఇక మాట్లాడేశాక ఒక మాట ఇతరుల్ని అనేశాక ఆ మాటను వెనక్కి తీసుకుంటాను అంటే అది కుర కుదరదు కదా. కాబట్టి ఆగి ఆలోచించు. ఏది ఎప్పుడు ఎలా చేయాలో నువ్వే గుర్తించు. అన్నీ కూడా నీ కళ్ళకు కట్టినట్లు నేను చూపిస్తాను. ఇక సంతోషంగా ఉండు బిడ్డా. నీ బాబా ఎప్పుడూ నీకు తోడు ఉన్నారు కదా. నీ బాబా చెప్పినట్లు కాస్త జాగ్రత్తగా ఉండు. నీకైన వాళ్లే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. జాగ్రత్త బిడ్డా, మంచిగా ఆలోచించు, మంచి నిర్ణయాలు తీసుకో, అంతా మంచే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడకు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.